మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
ఎన్టీఆర్ హోస్ట్ గా చేస్తున్న bigg boss ఇప్పుడు కాస్త కలర్ఫుల్ గా మారిందని చెప్పొచ్చు. 14 మంది హౌస్ మేట్స్ లో జ్యోతి, సంపూర్ణేష్, మధుప్రియలు ఎలిమినేట్ అయ్యి bigg boss హౌస్ నుండి బయటకు వచ్చారు. ఈ క్రమంలో 11 మంది బాలేదని హాట్ బ్యూటీ దీక్షకు bigg boss హౌస్ లోకి పంపించాడు తారక్. మొదట వెళ్లిన వారి కన్నా ఈమె నడిచిన ఎపిసోడ్స్ చూసి వెళ్ళింది కాబట్టి ఆచితూచి గేమ్ ను ఆడుతోంది. అదే విషయాన్ని మిగిలిన హౌస్ మేట్స్ కూడా గుర్తించారు. ఇక మరోపక్క దీక్ష రాకతో హౌస్ లో ఉన్న మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన Prince కు మంచి హుషారొచ్చింది. ప్రస్తుతం ఈ వారం కెప్టెన్ గా ఉన్న Prince ఎలిమినేషన్ నుండి తప్పించుకోగా కొత్తగా వచ్చిన దీక్షకు రొమాంటిక్ యాంగిల్ ట్రై చేస్తున్నాడు. నిన్న ఎపిసోడ్ లో అయితే దీక్షకు సారీ చెప్పే క్రమంలో Prince ఆమెకు ముద్దు కూడా పెట్టాడు. దీక్ష ప్రిన్స్ల ముద్దుల వ్యవహారం bigg boss హౌస్ లో కొత్త ఉత్సాహం తెచ్చింది. అసలు సిసలైన షో ఇప్పుడే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అక్కడ అభిప్రాయాలు కలవడం గగనం అనుకుంటున్న సమయంలో Prince కొత్తగా వచ్చిన దీక్షతో ముద్దులాట ఆడటం అందరినీ అవాక్కయ్యేలా చేసింది. మరి వీరిద్దరూ రాబోయే రోజుల్లో ఎలా ఉంటారో చూడాలి. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.